అందరికీ నమస్కారం అండి. నేను మీ డాక్టర్ వై ఎస్ బాబు, ఫెర్టిలిటీ స్పెషలిస్టు, గైనకాలజిస్టు. మీ అందరికీ ఒక విన్నపం. మనము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన హాస్పిటల్ని close చేస్తున్నాం. ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ ఒకటి వరకు హాస్పిటల్ క్లోజ్లో ఉంటుంది. ఎందుకనంటే సమ్మర్ కాబట్టి, వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొత్త పేషెంట్లు రావద్దంటున్నాం. ఉన్న పాత పేషెంట్లు వాళ్ళకి ఫోను ద్వారా మీకు ఆల్రెడీ మేము తెలియజేశాం. అట్లాగే రెండు నెలల కోర్సు మేము ఆల్రెడీ మార్చి నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఏప్రిల్కి మే నెలకి సరిపోయేటట్టుగానే కోర్సు ఇవ్వడం జరిగింది, మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరన్నా పెట్టించుకునే వాళ్ళు, కోర్సు ఇంకా తీసుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఏప్రిల్ ముప్పై లోపుగానే మీరు మన టెలికాలర్ నెంబర్లు ఫోన్ చేయడమా లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టడమా చూసుకుని చేసుకున్నట్లయితే మన వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. లేదు రిప్లై ఇవ్వలేదు అనుకుంటే మళ్ళీ ఒక గంట ఆగి, వాళ్ళు బిజీగా ఉంటే వాళ్ళు ఒక గంట ఆగైనా రిప్లై ఇస్తారు. అప్పటికీ ఇవ్వలేదంటే మీరు ఒక గంట ఆగిన తర్వాత మరలా మీరు కాల్ చేసుకోండి, లేదా మరలా మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టుకోండి. ఇది మేము చెప్తున్నాము, మీకు మేము అందుబాటులోనే ఉంటాము. కానీ వేసవి కాలంలో హాస్పిటల్ చుట్టూ తిరగొద్దు. మన చుట్టూ అయినా సరే, డాక్టర్ల చుట్టూ అయినా సరే తిరగడం అంత మంచిది కాదని మా సలహా. కాబట్టి ఈ సలహాను పాటించి ఇంటి పట్టు నుండి భార్య చుట్టూ భర్త, భర్త చుట్టూ భార్య తిరిగి చక్కగా ప్ర న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందుతారని మేము ఆశిస్తున్నాం. జై హింద్. Thank you. ధన్యవాదాలు.